మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం జంగమేశ్వరపాడు గ్రామంలో ఉన్నాము. అయితే మాచర్ల నియోజకవర్గం మొత్తం ఒక ఎత్తు రాజకీయం అయితే ఓన్లీ దుర్గి మండలం జంగమేశ్వరపాడు గ్రామం రాజకీయం వరకే ఒక ఎత్తు. అయితే ఈ గ్రామంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ఎంతోమంది కష్టపడి ప్రాణాలకు తెగించి మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఆయన గెలిచిన తర్వాత ఈ గ్రామంలో అభివృద్ధి పరంగా ఎలా ఉందో, ఇంతకు ముందు గ్రామస్తులు ఏ విధంగా ఉండేవారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామస్తులు ఏ మేరకు ప్రశాంతంగా ఉన్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి.
నా పేరు బచ్చయ్య.
సరేంటి, ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత ఎలా ఉంది మీ గ్రామంలో పరిస్థితి?
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మాకు ఈ పార్టీ బాగుంది,
అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అంత అనుకూలంగానే ఉంది.
అంటే మీ గ్రామంలో ఏమన్నా సీసీ రోడ్లు కానీ లేదా ఇంకేవైతే ఏమైనా అభివృద్ధి పరంగా ఏమన్నా గ్రామంలో మంచి పనులు జరిగినాయా?
మంచి పనులు, రోడ్లు పోసారు, అన్నీ అనుకూలంగానే ఉంది.
ఓకే. అంటే గత ప్రభుత్వంలో ఏమన్నా మంచి పని జరిగిందా?
అది తెలియదు, మేము బయటికి పోయాముగా, మాకు ఎట్లా అర్థమైద్ది?
మీరు వచ్చిన తర్వాత అయినా ఇదిగో గ్రామంలో ఆ మంచి పని జరిగింది, ఈ మంచి పని జరిగింది ఒకటి ఉంటుంది కదా.
అలాని కాదు, ఇంక అప్పుడు గొడవ కాగానే వెళ్ళిపోయినాం కదా, మాకు ఎట్లా అర్థమైద్ది అంటున్నా. మేము వచ్చినాక మాకు ఈ ప్రభుత్వమే బాగుంది.
ఏమంటారు, ఎందుకు వెళ్ళారు మీరు అంత అంటే గ్రామం వదిలిపెట్టి?
గొడవలు కేసులు పెట్టి గొడవలు పెట్టుకోవటం ఇట్లా ఇది చేస్తుంటే మరి ఆడుంటాం?
ఎందుకని మేమేనే అంతకుముందు మీరు ఏమైనా గొడవలు చేశారా?
గొడవలు లేవు, పాలు లేవు, మేము ఉండకూడదని వాళ్ళ ఆలోచన.
ఎందుకని గ్రామం అందరి సొమ్ము కదా.
అలా కాదు, వాళ్ళు మేము అందరూ ఉండాలని మేము కోరుకుంటాం, వాళ్ళు అట్లా కాదు.
అంటే మీరు గ్రామంలో నుంచి మీ అంతటికి మీరు వెళ్ళిపోయారా?
లేదు, గొడవ పెట్టుకొని గట్టిగానే గొడవలు గట్టిగానే అయింది గొడవ, దెబ్బలు తగిలి,
మీరే కొట్టుకొని దెబ్బలు కూడా తగిలినాయా?
దెబ్బలు కూడా తగిలి వెళ్ళిపోయినాం.
ఓకే, మళ్ళీ ఎప్పుడు వచ్చారు?
మా ప్రభుత్వం వచ్చినాక వచ్చినాం.
ఓకే, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? మీ గ్రామంలో అంతకు ముందున్న పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉండేది?
ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుండదు
బాగుందంటే మీకు స్వేచ్ఛగా ఉందా?
అని కాదు, బాగానే ఉంది,
మీకు అనుకూలంగా, అందరికీ అనుకూలంగా ఉందా?
అందరికి అనుకూలంగానే బాగానే ఉంది. ఆ ప్రభుత్వంలో అన్నిట్లలో ఇబ్బంది పడ్డాం. యాడికి పోవాలన్నా ఇబ్బంది, ఎటు పోవాలన్నా కేసులు పెడతాం, అవి పెడతాం, భయపడాల్సి వస్తుంది.
మీ మీద ఏం కేసులు పెట్టారు?
ఎందుకు పెట్టలా? అదన్నీ ఇది అంటాం, అది పోయినా ఇది పోయినా అంటాం, కేసులు పెడతాం, కొట్టేయటం, స్టేషన్లో పట్టేయటం, అయ్యే సరిపోయింది. ఎప్పుడు సుఖపడ్డాం?
పర్వతాలు
తాతగారు ఎలా ఉందండి బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత?
బాగా అనుకున్న టయాలు ప్రకారం పింఛన్ ఇస్తుండయా. ఆయన ఇలా పోండు, జగన్ ఇలా పోండు.
ఏ అంతకుముందు వాలంటీర్లు పెట్టారు ప్రత్యేకంగా పింఛను కనే.
వాళ్ళు వాలంటీర్లు డబ్బులకి చెల్లులకి డబ్బులు అడుక్కోను, చెల్లు చెడిపోయినదని చెడిపోవాలైతే ఊళ్ళో వాళ్ళు మాది వాళ్ళు పోయి మళ్ళీ ఇబ్బంది పెట్టాల పింఛన్లు అయినా. ఈడేమో మూడు సొమ్ము ఇచ్చినట్టు ఓ ఏడిపెత్తాడు.
దేనికి
పింఛనండి అది చెడిపోయింది అంటాడు.
దేనికి అంటున్నా ఏడిపించేది?
చెల్లుకు డబ్బులు అడుక్కున్నాడు 2-3 మాటలు.
సెల్లు కూడా మీరే రిపేర్ చేయించారా?
ఆ ఊరు మొత్తాన్ని అడిగిరాబో మేమే రిపేర్ చేయించింది. ఒక్కొక్కరి కాడ 300 వసూలు చేసిండ్రు. ఇప్పుడు 2 నెలలకి అట్ట మాదే ఖర్చు.
ప్రతి నెల?
ఆ ఖర్చు చెడిపోయినదని వాడు
ఏది సెల్లు రిపేర్ అని, డివైస్ రిపేర్ అని అట్లా?
నాగోడు వాడే భాష ఏడిపించిండు జనాన్ని.
వాలంటీరా? వాలంటీరా ఎవరు?
వాలంటరే ఏడిపించిండు జనాన్ని మటుకు. నాకు 80 ఏళ్ళు వచ్చాయి కానీ వామ్మో వాడు సొమ్ము జోబిలో సొమ్ము ఇచ్చినట్టు చేని పోయేస్తా అంటాడు, దిగ్గపోయేస్తా అంటాడు. ఇదే పుట్టక వాడి పుట్టక.
ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి తేడా?
ఓ అప్పటికి ఇప్పుడు కాదండి, అసలు వాళ్ళు మాదే రాజ్యం వస్తుందని కానీ నలుగురు ముగ్గురు ముసలోళ్ళు ఉండరు. ఊరు పతనం చేస్తే ఇప్పటికి ఇంక అయిపోయిందిలే. అసలు ఓట్లు వేయటానికి కూడా అద్దరు అన్నదమ్ములు రాలేక అడ్రస్ లేకుండా తీగల మీద నడిచిపోయారు.
ఎవరు ఆ ఇద్దరు అన్నదమ్ముళ్ళు?
మన్నిగాడు ఏగాడు
ఏం చేశారు వాళ్ళు?
వాళ్ళు అసలు ఓట్లు వేయటానికి రాని పోరా జనాన్ని.
ఎవరిని?
వీళ్ళనే 4 రోజులు ఉండగా వచ్చే ఇల్లు జనాన్ని చూస్తే తర్వాత బిత్తరపోయినారు. ఓట్లు వేసి 5 రోజులకు వీళ్ళు ఇక్కడనే వచ్చి ఉండరు. 5 రోజులు ముందు రాబట్టి ఓట్లు వేయగలిగింది వీళ్ళు కూడా. అప్పుడప్పుడు వస్తే వాళ్ళు ఏని పోయే వాళ్ళే బిగదొక్కుని ఒక్కరే మొత్తాన్ని బెదిరించారు.
ఏందంటావు, వాళ్ళు కూడా 20 సంవత్సరాలు పరిపాలన చేశారు, ఏం బాగు చేయకుండానే 20 సార్లు 4 సార్లు గెలిచిండంటవా?
ఏం పని పనండి, 10 మందిని గూటాలు కట్టుకుంటాడు. ఊరికి 10 మంది ఎక్కువ చోటు. ఆ 10 మందికి అంత మేత మేపుతాడు. ఆ 10 మంది ఆ ఊరికి నిప్పు పెడతాడు, పెట్రోల్ పోతాడు.
ఇంతకు ముందు ఎంతో కొంత మంచి చేయకుండా 4 సార్లు గెలిపించారా?
అబ్బా మంచి కాదు వాడు చేసిన దుర్మార్గం అర్థం పూర్తిగా అర్థం జగన్ చేసింది. బ్రహ్మారెడ్డి ఈయనకు మునుపు కూడా అంజిరెడ్డికి కొనిస్తే తప్పకుండా గెలిచాడు. బ్రహ్మారెడ్డిని రెండుసార్లు బెదిరిపించే అంజిరెడ్డిని, బ్రహ్మారెడ్డిని మిరియాలు బెదిరించారు.
రామారెడ్డినా?
దేనికి అదురు వాళ్ళు మగోడలా యుద్ధం చేసిండు, గెలిపించుకుంటూ వాడు మగోడు అంటే.
ఏం చేస్తాడంటవా?
మేము ఇప్పుడు కనపడితే పోతే ఎక్కువగా తెలుసు, బాగా తెలుసు నన్ను. ఏరో పరతారు అంటాడు. నన్ను మొన్న పోతే మాచర్ల అన్నం తినదాకా బతకలేను నేను ఒక్కడిని పోయిన పని నుండి.
నా పేరు సుబ్బమ్మ, మాగులూరు సుబ్బమ్మ, సోదరులం.
ఓకే. సుబ్బమ్మ గారు, ఎలా ఉంది మన మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత మీ గ్రామంలో పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. వాళ్ళు ఉన్నప్పుడు మనుషుల్ని సావదెంగటం, కొట్టటము చేసిండ్రు. వీళ్ళు వచ్చినాక ఇంక తగాదాలు ఏం లేవు, బాగానే ఉండ్రు అందరూ.
ఏమైనా చేసిండ్రా ప్రభుత్వం పనులు, సీసీ రోడ్లు కానీ ఎట్లా ఏమన్నా మీ ఊర్లో?
ఈ రోడ్లు ఏముంది, మొన్న ఆడాడపోతే చేపించిండ్రు. వాళ్ళు ఉన్నప్పుడు ఏం రోడ్లు ఏం చేపించలేదు కానీ బోలేని వాళ్ళకి డబ్బులు బాగా పెట్టిండ్రు.
భూములైన వాళ్ళకి డబ్బులు బాగా అంటే దేని విధంగా?
జగన్ ఉండకెళ్ళి ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు వీళ్ళు ఈయన ఉంటేనేమో ఇవాళ ఈ ప్రభుత్వం వస్తేనేమో రోడ్లు కొంతమంది జగను 40 సంవత్సరాలకి డబ్బులు ఇచ్చిండు, బడి పిల్లలకి డబ్బులు ఇచ్చిండు.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
మా ఈ చంద్రబాబు వస్తే ఏం చేస్తుండు గిట్టనోళ్ళు అట్ట మాట్లాడుతుంటారు.
అవును. ఆ. ఇప్పుడు మీరు గిట్టినోళ్ళే కదా, మీకేమనిపిస్తుంది?
మాకు బాగానే ఆయన వచ్చినాక బాగానే ఉంది అనిపిస్తుంది.
ఏ అమ్మ ఒడి ఇవన్నీ డబ్బులు ఇవ్వట్లేదు కదా.
అమ్మఒడి అంటే అమ్మఒడి ఆయన అనకూడదు, ఎందుకంటే ఇప్పుడు విజయవాడ అంతా వాళ్ళ గురించి ఇల్లు పడిపోయి జనం చచ్చి వాళ్ళందరికీ డబ్బు అన్నీ ఏడ తెచ్చిస్తాడు?
ఉమ్. ఉమ్.
ఒక్కసారి తేవాలంటే చేత కాదుగా ఎవరికైనా, చిన్నగా నిదానంగా ఇస్తుంటాడు.
అవును. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అట్ట అనట్లేదు కదా, మేము అమ్మ ఒడి ఇచ్చినాము, రైతు భరోసా ఇచ్చినాము, ఫీజు రీయింబర్స్మెంట్లు ఇచ్చినాము, పోతే 40 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇచ్చినాం, కుట్టు మిషన్ వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం అని అంటున్నారు కదా.
కుట్టు మిషన్ వాళ్ళు అంటే ఇక్కడ ఆ ప్రభుత్వం వాళ్ళు మాట్లాడేటోళ్ళకి ఇక్కడ ఇటోళ్ళకి ఎవరికి ఏమీ లే. అటోళ్ళు అటోళ్ళకి మిషన్లు వచ్చినాయని 10,000 20,000కు తెప్పించిండ్రు, కానీ మా ఎట్టోళ్ళకి ఏమి లేదు.
అంటే ఓన్లీ అప్పుడు వైసీపీ వాళ్ళకే ఇచ్చారా ఈ పథకాలన్నీ కూడా?
మా ఎట్టోళ్ళకి ఏం లేదు.
ఆ. ఓకే. ఎలా ఉంది అప్పటికి ఇప్పుడు తేడా?
ఇప్పుడు బాగానే ఉందయ్యా. ఇప్పుడు గొడవలు లేవు, ఏమి లేవు, బాగానే ఉంది.
ఉమ్. అప్పుడు
అప్పుడు ఏంటంటే వాళ్ళని చూస్తే కొంతమంది భయపడరు, ఏం తిడతారు ఏమంటారు అని భయపడరు.
ఉమ్. ఆ.
కానీ ఇప్పుడు ఏం గొడవలు, బాగానే ఉండం అందరం.
ఆ. ఎలా ఉంది బ్రహ్మానంద రెడ్డి గారి పాలన?
బాగానే ఉందయ్యా. ఇప్పుడు గొడవలు లేవు, అందరం బాగానే ఉండం. ఇప్పటికి ఏం గొడవలు లేవు, అందరం బాగానే ఊరు పనులు వాళ్ళు చేసుకుంటుండ్రు, బాగానే ఉండం.
ఉమ్. పింఛను వస్తుందా?
వస్తుందయ్యా, 4,000 వస్తున్నాయి.
ఎంత వస్తుంది? అంతకుముందు వచ్చిందా? 2000. ఉమ్.
తర్వాత 2200 ఇచ్చిండు, ఒకసారి 2500 ఇచ్చిండు.
ఆ. ఉమ్.
ఆయన దిగేటప్పుడు 3000 ఇచ్చిండు.
మరి ఇప్పుడు?
4000 ఆయన అన్న 4000 ఇస్తూనే ఉండు,
ఇప్పుడు ఉన్నాయన.
4000 ఇస్తూనే ఉండు.
కొండలండి.
ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? అంటే ఇంతకుముందు ఏకపక్షంగా జరిగింది మీ గ్రామంలో, ఇప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచారు. అభివృద్ధి పరంగా మీ గ్రామంలో ఏమన్నా మంచి పనులు జరిగినాయా?
జరిగాయండి.
ఏం జరిగింది?
సీసీ రోడ్లు వచ్చాయి మాకు, ఈ వీధి లైట్లు వచ్చాయి, స్తంభాలు ప్లాన్ చేసి స్తంభాలు కూడా వేపిస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడైతే ఊరికి గొడవలు లేకుండా కూడా సర్దుమణిగి ఈ ప్రభుత్వం బాగానే చేస్తున్నారు.
ఎలా ఉంది? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
గత ప్రభుత్వంలో అయితే మమ్మల్ని అయితే ఊర్లో కూడా తరిమి ఇబ్బంది పెట్టారు.
ఉమ్.
ఇప్పుడైతే మాకు హ్యాపీగానే ఉంది.
ఓకే, ఏంటి అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి మీ గ్రామంలో?
ఎవరికి తేడా ఏముందండి, అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు గొడవలు, ఈ ప్రభుత్వం గొడవలు.
ఉమ్.
అది ప్రశాంతత.
గొడవలండి మీ గ్రామంలో గొడవల వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డారా?
మాకుంటే ఇప్పుడు మా ఊరు గ్రామం నుంచి గొడవలు ఇబ్బంది అయితే ఎవరికి లేదు.
ఇప్పుడు?
ఇప్పటికైతే ఎవరు లేదు, అంతా హాయి బాయిలే ఉన్నాం అందరం.
అంతకుముందు?
అంతకుముందు అయితే 100 కుటుంబాలు బయటకు వెళ్ళాం.
100 కుటుంబాలు?
100 కుటుంబాలు బయటకు వెళ్ళాం.
ఓకే.
ఇప్పుడు కూటమి వచ్చినాక మమ్మల్ని ఊళ్ళో దగ్గరకు వచ్చి మమ్మల్ని ఇక్కడ పెట్టి ఎమ్మెల్యే గారు మమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు.
ఓకే, మరి ఇప్పుడు అవతల పార్టీ వాళ్ళు కూడా ఉన్నారా ఊర్లో?
కొంతమంది ఉన్నారండి, కొంతమంది వెళ్ళారు.
మీరు వాళ్ళు ఏమనట్లేదు?
వాళ్ళని మేము వాళ్ళ వాళ్ళు ఎందుకు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళతో మనకి ఎందుకు అని చెప్పేసి మనం ఇది.
ఎందుకని? ఓకే.
ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పిండు, గొడవలు అయితే వద్దు ఊరికి, మీరు బాగుండండి అని ఒకటే మాట చెప్పాడు. ఆయన మాట ప్రకారంగా ఏది లేకుండా మేము బాగుంటున్నాం.